తల్లికి వందనంకి సంబంధించి రెండో లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి NBM application స్టేటస్లో రెండో లిస్టుకు సంబంధించి అర్హుల జాబితా పెట్టడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఇది NBM application status. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను మీకు. సో పథకానికి అంటే గతంలో ఏదైతే కరెంటు బిల్లుకు సంబంధించి 300 యూనిట్లు ఏదైతే దాటిందని చెప్పేసి అన్నారో వారందరికీ అర్హత ఉన్న వారందరినీ కూడా ఈ లిస్టులో అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ స్కీమ్కి సంబంధించి మీరు ఏదైతే అది పెట్టుకుంటారన్నమాట. తల్లికి వందనం స్కీమ్ అనేది ఓకే చేసుకోండి. ఇయర్ అనేది ప్రజెంట్ అయితే ఇయర్ అయితే పెట్టుకుంటారు. నెక్స్ట్ మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ దగ్గర పైన కనిపిస్తున్న క్యాప్చా ఎంటర్ చేసి గెట్ OTP అని కొట్టినట్లయితే ఎలిజిబుల్ అయినట్లయితే ఆ లిస్ట్ అయితే వారి పేర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఎలిజిబుల్ కాకపోతే పేర్లు అయితే కనిపించట్లేదు. సో రెండో లిస్ట్ అయితే ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి సంబంధించి డబ్బులు 10వ తారీఖున అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. తల్లికి వందనం సంబంధించి డబ్బులు రాని వారికి, అర్హత ఉండి కూడా డబ్బులు రాని వారికి ఆటోమేటిక్గా రెండో లిస్టులో పేర్లు అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. అందువల్ల మీరు చెక్ చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో చెక్ చేసుకోవడానికి వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. అది ఓపెన్ దగ్గర అయిన దగ్గర మీరైతే డీటెయిల్స్ అయితే ఇలా ఓకే చేసుకుని అయితే ఓకే చేసుకుంటే మీకు ఎలిజిబుల్ అయినట్లయితే మీ పేర్లు అయితే కింద కనిపిస్తాయి అన్నమాట. సో ఈ ఏరియాలోని. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. 10వ తారీఖున అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఇది ఇలా పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.